రోమాపత్రిక మనం 4:17లో మన దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు, మృతులను సజీవులుగా పిలిచేవాడు. అలాగే రోమాపత్రిక 9వ అధ్యాయం మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో చూసినట్లయితే, ప్రార్థన వలనను అనగా ఉపవాస ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క ఉపవాసం గురించినటువంటి ఉపవాసం యొక్క జయం గురించి మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యపు విత్తనాలు వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల ఫలం అనుభవించిన కృప చూపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. అమెరికా దేశము నవంబర్ 5వ తేదీ గొప్ప ఆర్భాటంతో నిండి ఉంటుంది. ఆ దినము మరి హోలోయిన్ పండగ చేస్తారు. మన దేశంలో జరిగేటువంటి భోగి, హోళీ అలాంటి పండగలు వంటిదనమాట. అది తమాషాగా ఉంటుంది. గమనించాలి. ఉపవాసం యొక్క జయం గురించి మనం తెలుసుకుంటున్నాం. పురాతన కాల పారంపర్యాచారం చెప్పిన మరి ఆ రోజు దెయ్యాలన్నీ కూడా పట్టణంలోనికి వస్తాయి, గంతులు వేసి నాశనకరమైన పనులు చేసి తమ యొక్క స్థలాలకు వెళ్తాయన్నది వారి యొక్క నమ్మకం. హోలోయిన్ పండగ సందర్భంగా దెయ్యాలు, భయంకరమైన మాంత్రికుల వలె మరి బాలపాలికలు వేషం ధరించి ఆయా ప్రాంతాల్లో నాశనమైనటువంటి పనులు, కిటికీల అద్దాలను పగలగొట్టడం, చేతికి దొరికిన వస్తువులన్నీ కూడా దగ్ధం చేయటం, మరి అటువంటి తుంటరి పనులు చేసేటువంటి వారు. హలోవిన్ ఇది అందరికీ మీకు తెలుసు, చూడొచ్చు యూట్యూబ్ నెట్ వాటిల్లో. ప్రారంభ దశలో ఆటగా ఉన్నటువంటి యొక్క పండుగ రాను రాను హత్య, దోపిడీ, తగాదాలు, మానభంగాలు ఇటువంటి కార్యక్రమాలకు దిగజారిపోయింది. కొన్ని ప్రాంతాల్లో సైతానుగడి యొక్క సమావేశాలు, దెయ్యముల యొక్క ఆరాధనా కేంద్రాలు ఈ పండగకు ప్రాముఖ్యతనిచ్చి మరి దెయ్యాలకు బలులు అర్పించడం, దిగంబరులుగా పూజింపటం ఇట్లాంటివన్నీ చేయడం కొనసాగించారు. కొన్ని సంవత్సరాల క్రితం ఏమైందంటే ఒక భయంకరమైనటువంటి మాంత్రికురాలైనటువంటి వృద్ధ స్త్రీ ఆ దినాన్న దేశాన్ని శపించడం మొదలుపెట్టింది. ఆ దినమున తన మంత్రశక్తిని బట్టి ఒకే సమయమున అమెరికా దేశంలో ఉన్నటువంటి 50 రాష్ట్రాల్లో కూడా ఆమె కనిపించేది. ప్రతి రాష్ట్రంలో కూడా ఆమె మాట ప్రకారం కొన్ని వేల మంది శ్రమలు అనుభవించాలని చెప్పి శాసించేది. ఉదాహరణకు న్యూయార్క్ రాష్ట్రంలో 5,000 విడాకులు జరగాలి, 5,000 కుటుంబాలు సమాధానం లేకుండా గొడవలతో జీవించాలి. 1000 హత్యలు మరి ఒక నెల రోజులలోగా జరగాలి. 50,000 మంది పిల్లలు అనాథలుగా కావాలి. 5,000 కారు ప్రమాదాలు జరగాలి. ఈ విధంగా ప్రతి రాష్ట్రానికి వెళ్ళి శపించటం ఆమె ఆనవాయితీ. వింటున్నారా? ఇది కథ కాదు, జరిగినటువంటి వాస్తవ సంఘటన. జీవమరణాల నాలుక వశం. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలు ఎంత ప్రభావితమైనటువంటివిగా ఉంటాయో మీరు గమనించాలి. మొదట ఆమె శాపాలను ఎవరు కూడా పట్టించుకోలేదు. అయితే ఆమె పలికి శాపములు కీడులు యావత్తు కూడా రాష్ట్రంలో మరి ఏవైతే ఆమె పలుకుతూ వచ్చిందో పలికి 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 పలకగా అవన్నీ పలికినవన్నీ కూడా రాష్ట్రాల్లో నెరవేరుతూ వచ్చాయి. జాబితా రూపంగా కనపరిచిన వివరాలు ఆమె మాటల నెరవేర్పును స్థిరపరిచాయి. ఆమె ఏదైతే పలికిందో అది జరిగింది. వింటున్నారా? చాలామంది క్రైస్తవులు దానిని గురించి తెలుసుకోకుండా ఉన్నారు. మనం క్రీస్తులో ఉన్నాము, ఎటువంటి మంత్రప్రయోగం మనకు హాని చేయదు అని కొందరు తమ మట్టుకు తాము చూసుకుంటారు. వృద్ధురాలైనటువంటి మాంత్రికురాలని ప్రభుత్వం అరెస్ట్ చేయలేకపోయిందని కొందరు నిందించారు. తర్వాత సంవత్సరాలు ఆమె మరింతగా సాతాను చేత ప్రేరేపించబడి దేశాన్ని విస్తారంగా శపించింది. అధిక సంఖ్యలో హత్యలు, దోపిడాలు, మానభంగాలు, విడాకులు జరగాలని చెప్పి దయ్యాలకు ఆజ్ఞాపించింది. ఆమె చెప్పిన ప్రకారం పలు రాష్ట్రాల్లో సంభవించాయి. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రార్థనా బృందం తమ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనేటువంటి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆమె శాపాలు కొంత మట్టిగే ఫలించాయి. వీళ్ళు ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఆమె శాపాలు కొద్ది మట్టిగే పనిచేయటం ప్రారంభించాయి. ఆ తర్వాత సంవత్సరం ప్రార్థనా వీరులు మేలుకొన్నారు. హలోయిన్ పండగ రావటానికి ముందే కొన్ని వారాల నుంచి ఆసక్తితో ఉపవాస ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఈ యొక్క మంత్రశక్తులు తమ రాష్ట్రానికి ఏమాత్రం హాని చేయకూడదని ప్రభువును గోజాడారు. దేవుడే ఖాళీలో నిలిచి తన రెక్కలను చాపి సంరక్షించాలని చెప్పి ప్రార్థనలో పోరాడారు. ప్రభు వాగ్దానాలని బలముగా పట్టుకొని నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేల్లో శకునము లేదు. సంఖ్యాకాండం 23:23లో ఉన్నటువంటి మాటను, దేవా మాంత్రికురాలైనటువంటి వృద్ధురాలు యొక్క శక్తి నుంచి మమ్మల్ని కాపాడినందుకు వందనాలు. ఒకరి తర్వాత ఒకరు ఉపవాసం ఉండి ఇదే ప్రార్థన చేయటం ప్రారంభించారు. Hallelujah, thank you Jesus, thank you Lord.
ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఏది మంత్రం లేదు, ఏది ఉన్నా కూడా మాకు పని చేయదు, మేము దేవుని ఆత్మచేత నింపబడ్డాం, మేము దేవుని పిల్లలం. పిల్లలు గమనించాలి, చేతబడి శక్తులు ఉన్నాయంటే నువ్వు నమ్మితే ఉంటాయి, నీ మీద పని చేస్తాయని భయపడితే పనిచేస్తాయి. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థించి ఏ కరోనా వైరస్ కానీ, ఏ మంత్రశక్తి కానీ, ఏ చేతబడి శక్తులు కానీ నన్ను కానీ నా కుటుంబం కానీ హాని చేసే అవకాశం లేదు. In the name of Jesus I'm believing, I'm receiving, నా యేసయ్యని బట్టి నేను నమ్ముచున్నాను అని నువ్వు ఎప్పుడైతే ప్రకటిస్తావో, పలుకుతావో అప్పుడు అది నీ మీద ఏమి హాని చేయలేదు. ఇలా ఏం చేస్తారో చూద్దారు. ఈ హాలోవీన్ పండుగ వచ్చేస్తుంది. ఈ యొక్క బృందం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. హాలోవీన్ పండుగ వచ్చేసింది. ఆ మాంత్రికులైనటువంటి స్త్రీ మూర్ఖంగా లేనటువంటి లేచింది, శపించడం మొదలుపెట్టింది. చాలా మూర్ఖంగా లేచి శపించడం స్టార్ట్ చేసింది. అయితే ఉపవాసంతో ప్రార్థన చేసిన రాష్ట్రములంతటా కూడా ఆమె శాపాలు అసలు ఫలించలేదు. ఆమె పలికింది కానీ ఫలించలేదు. వినాలే, అందరికీ కాదు ఇది. ఎవరైతే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించే శక్తి చేత నింపబడతారో వాళ్ళ శక్తిమంతులు కాబట్టి వాళ్ళ శక్తి ఉంది, మాంత్రిక శక్తి ఏమాత్రం ఆఫ్టర్ ఆల్. నిజంగా ఇలా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఇలా జరిగిందని చెప్పి ఇదంతా విశ్వాసులను ప్రోత్సహించింది. అనేక మంది విశ్వాసుల్లో ప్రోత్సాహం వచ్చింది. వారు ఇంకా ఎక్కువగా ఉపవాసం చేసి ఇతర రాష్ట్రాలు కూడా కాపాడాలనుకున్నారు. వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు ప్రయత్నించినప్పుడు పనిచేసింది. వాళ్ళు ఇంకా ఎక్కువ ఉపవాసం ఉండి, దేవా మా పక్క రాష్ట్రాన్ని కూడా కాపాడినందుకు వందనాలు, హల్లెలూయా, మా పక్క రాష్ట్రంలో వారి జీవితంలో కూడా అద్భుతాలు చేసినందుకు వందనాలు, ఏ మంత్రం వారి మీద పని చేయకుండా చేసినందుకు వందనాలు అని చెప్పి ఉపవాసం ఉండి ఇతర రాష్ట్రాలు కూడా కాపాడబడాలని ప్రార్థించి కాపాడారంట. ఆయా ప్రాంతాల్లో ప్రార్థనా బృందాలను ఏర్పాటు చేశారు. పత్రిక ప్రకటన ద్వారా అందరిని మేలుకొల్పారు. ఏక మనసుతో ఉపవాసం ఉన్నారు. హల్లెలూయా. ఇంతవరకు తమ రక్షణ కోసమే ప్రార్థించినటువంటి వీరు ఇప్పుడు మంత్రశక్తిని ఎదిరించడానికి, మాంత్రికురాలుపై దాడి చేయడానికి ప్రారంభించారు. మాంత్రికురాలైనటువంటి స్త్రీ, నిన్ను బంధించుచున్నాం, నీలో క్రియ చేయటువంటి ఆ చీకటి శక్తులను యేసుక్రీస్తు నామములో గద్దిస్తూ ఉన్నాం, యేసు రక్తమును ప్రతి స్థలములోనూ జల్లుచున్నాం, ఈ లోకంలో ఉన్నవానికంటే మాలో ఉన్నవాడు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నామమును బట్టి శాపములు తొలగిపోవునుగాక.
విడిపోయిన కుటుంబాలు ఏకం చేయబడునుగాక, దైవికమైనటువంటి ప్రేమ దేశంలో ప్రవహించునుగాక అని చెప్పి బలంగా ప్రార్థించి మరి దేవదూతలను ఆమెకు విరోధంగా పంపారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఇతర ప్రార్థనా బృందపు వారు కూడా మాంత్రికురాలను విడిచిపెట్టకుండా, ప్రభువా ఆ మాంత్రికురాలైనటువంటి వృద్ధురాలని రక్షించుము, నీ బిడ్డ అలాగా దయ్యపు శక్తి చేత బాధపడి నశించడం మంచిది కాదు అని ఆ మాంత్రికురాలు విడిచిపెట్టేయకుండా ఆమె కూడా రక్షణ పొందాలి అని చెప్పి ప్రార్థించడం ప్రారంభించారంట. ఆమెను ఒక సాక్షిగా నిలబెట్టినందుకు వందనాలు దేవా, ఆమెను ఒక సాక్షిగా చేసినందుకు వందనాలు దేవా. లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచున్నటువంటి నిజమైనటువంటి వెలుగు నేను వెలుగు ఆమెను ఏదైతే వెలుగుందో ఆమెను తప్పక వెలిగింప చేయాలి ప్రభువా. నీ యొక్క వెలుగు ఆమెలో ప్రవహించాలి, ఆమెలో ఉన్న అంధకారం బయటకు పోవాల్సిందే. ఆ వృద్ధురాల్లో ఉన్న చీకటి పోవాలి, వెలిగించబడాలి. ఆమె నశించడం మాకు ఇష్టం లేదు, ఖచ్చితంగా ఆమె కూడా మారు మనసు రక్షణ పొందాలి అని చెప్పి వాళ్ళు ఉపవాసంతో బృందాలుగా బృందాలుగా కలిసి ప్రార్థించడం మొదలుపెట్టారు. ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆమె ద్వారా శాపాలు అనుభవించిన మా దేశము ఆమె మార్పు ద్వారా మీ ఆశీర్వాదాలను పొందనివ్వండి యేసయ్యా అని గోజాడుతూ వచ్చారు. యేసయ్యా, ఆమె ద్వారా ఎన్నో శాపాలు పొందినటువంటి మా దేశమే ఆమెను బట్టే ఆశీర్వాదాలు పొందుకోవాలి. అది కేవలం నీ వల్లే అవుతుంది యేసయ్యా. ఆమె నువ్వు ఆశీర్వదించినందుకు వందనాలు యేసయ్యా, మారు మనసు ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా. ఓ హల్లెలూయా, హల్లెలూయా, thank you Jesus అని చెప్పి వాళ్ళంతా కూడా ఏక మనసుతో ఉపవాసం ఉన్నారు. ఇంతవరకు తమ రక్షణ కోసమే ప్రార్థించినటువంటి వీరు ఇప్పుడు మంత్రశక్తిని ఎదిరించడానికి మాంత్రికురాలుపై దాడి చేయుటకు ప్రారంభించారు. హల్లెలూయా. ఆ మాంత్రికురాలైనటువంటి స్త్రీ, నిన్ను బంధించుచున్నాము. మాంత్రికురాలైనటువంటి స్త్రీ, నిన్ను బంధిస్తున్నాము. నీలో క్రియ చేయ చీకటి శక్తిని యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాం. యేసుక్రీస్తు రక్తం ప్రతి స్థలములోనూ జల్లుచున్నాం. లోకంలో ఉన్నవానికంటే మాలో ఉన్నవాడు గొప్పవాడని చెప్పి సర్వశక్తిమంతుడు ఆయన నామాన్ని బట్టి శాపములు తొలగిపోతూ ఉన్నాయి గాక. విడిపోయిన కుటుంబాలు ఏక మనసు ఏకం చేయబడుతూ ఉన్నాయి. దైవికమైనటువంటి ప్రేమ దేశంలో ప్రవహిస్తూ ఉన్నది.
కాబట్టి ప్రభువా, మా ప్రార్థన ఆలకించి దేవదూతల ఆమెకు విరోధంగా పంపారంట. వీళ్ళ యొక్క ఉపవాస ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు మరి ఆ యొక్క దేవదూతలను వ్యతిరేకంగా పంపించాడంట, విరోధంగా పంపించాడంట. అలాగే ఇతర ప్రార్థనా బృందపు వారు కూడా మాంత్రికురాలను విడిచిపెట్టలేదు. రక్షించి దేవాన్ని ప్రార్థించారు, గోజాడారు. ఆమె తన మంత్ర ప్రయోగం ఒక రాష్ట్రంలో కూడా ఫలించలేకపోవుట, ఉపవాసంతో ప్రార్థిస్తున్న బృందాలను బట్టే ఈ యొక్క బృందాల వల్ల నా యొక్క దెయ్యం ఫలించట్లేదు అని చెప్పి మంత్రశక్తి ద్వారా తెలుసుకున్నదంటండి. విశ్వాసులు ఎడతెగక ప్రార్థించడం వలన మరి ఆమెతో ఉన్నటువంటి లక్షలాది దెయ్యాలు దేవుని శక్తిని బట్టి మొత్తబడ్డాయి. అవి అల్లాడుచూ ఉండెను, కలవరం పుట్టిస్తూ ఉండెను. దిగులుతో నిండిన ఆమెను అవి చంపివేయటానికి పూనుకున్నాయి. అప్పుడు భయంతో ప్రార్థనా బృందం వారి యొక్క వద్దకు పరిగెత్తుకొని వచ్చింది. వారు మరింత ప్రార్థనలో ఉండగా దేవుడు దయతో తన రక్తంలో కడిగేసి తన బిడ్డలుగా చేశాడు, ఆమెను రక్షించాడు. హల్లెలూయా, thank you Jesus. చూసారా ప్రియులారా, దేశాన్ని రాష్ట్రాల్ని ప్రభావితం చేసినటువంటి స్త్రీని కేవలం ఉపవాసం ఉండి ప్రార్థించడం వల్ల ఆమెలో శక్తి నుంచి విడుదల పొందుకొని అద్భుతం మనం చూస్తూ ఉన్నాం. ఆహా, మన విశ్వాసులు ఉపవాసం యొక్క శక్తిని గ్రహిస్తే ఎంత బాగుంటుంది. ఏక మనసుతో ఉపవాసం చేసి ప్రభు ముఖాన్ని మనం వెతికినట్లయితే ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. సంఘాలకు మరి సంఘముల యందు కూడా ఉపవాసంతో ప్రార్థించే ఆ బృందాలు ఉంటే ఎంతో ఉద్యమం కలుగుతుంది. కొరియా దేశంలో ప్రతి దినము కూడా 20,000 మంది కలిసి ఉపవాసం చేయటానికి ఉపవాస కొండలు, ఉపవాస స్థలాలు ఉన్నట్లు మన దేశంలోనూ ఉన్న యెడల గొప్ప ఉద్యమం బయలుదేరింది కదా. యోవేలు వలె ఉపవాస దినాన్ని మనం ప్రకటించే నాయకులు లేకపోయినందున ఇలా ఉన్నది. కాబట్టి ఈ రోజున కూడా యోవేలు వంటి వారు ఉపవాస దినంలో ప్రకటించేటువంటి నాయకులు లేచెదురుగాక. ఆమేన్. ఉపవాసంతో కన్నీరు కార్చేటువంటి యిర్మీయాలు లేచెదురుగాక. శత్రు బలమును దేశం నుంచి పూర్తిగా తొలగించడానికి వేల కొలది గిద్యోనులు లేపబడుదురుగాక. ఆమేన్. దేవుని ప్రియబిడ్డలారా, ఉపవాసంతో ప్రార్థించడానికి లేవండి. దేశం యొక్క భవిష్యత్తు మీ చేతిలోనే ఉన్నది. కాబట్టి ఉపవాసం అనేటువంటిది చాలా దేవునితో గొప్ప సహవాసం. ఉపవాసం వలన వదిలిపోంది, తొలగిపోంది.
ఉపవాసం వలన పొందుకుంది, ఉపవాసం వలన జరగనిది అంటూ ఏది ఉండదు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ యొక్క ఉపవాసం యొక్క జయము నేర్చుకున్నాం. నిన్నటి కాల సమయంలో ఉపవాసం యొక్క శక్తిని గురించి నేర్చుకున్నాం. రేపు అసలు ఉపవాసం ఎందుకు చేయాలి అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఉపవాసం యొక్క జయము. హల్లెలూయా. కాబట్టి ఉపవాసం అంటే ఓటమి కాదు, బలహీనం అయిపోవటం కాదు, భోజనం మానేసి కళ్ళు తిరిగి పడిపోవటం కాదు. వింటున్నారా? ఇవన్నీ చేస్తాం మనం, ఫలితం మాత్రం చూడదు. ఫలితం అంటే పడిపోవటం కాదు ప్రియులారా, ఫలితం అంటే నిలబడటం. పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకు అటువంటి వెలిగింపునిచ్చి, ఉపవాసం ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు దేవుని ఆత్మచేత నింపబడకపోయినట్లయితే, thank you Jesus. ఉపవాసంలో ఉన్న శక్తిని జయాన్ని గ్రహించినందుకు మరి పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ వెలిగింపునిచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.